ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో చంద్రుడు కుజుడు కలయికతో శక్తివంతమైన మహాలక్ష్మి రాజయోగం ఏర్పడబోతుంది. మరికొన్ని రోజుల్లో పవర్ఫుల్ యోగం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులతో కాసుల వర్షం కురుస్తుంది. పెట్టుబడుల నుంచి భారీ లాభాలు వస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Please like me, share me. చంద్రుడు అత్యంత వేగంగా కదులుతాడు. తక్కువ సమయంలోనే రాశి చక్రాన్ని మారుస్తాడు. చంద్రుడు ఇతర గ్రహాలతో కలిసి శుభ లేదా అశుభ యోగాలను సృష్టిస్తాడు. చంద్రుడు కన్యారాశిలో కుజుడితో కలిసి ప్రయాణిస్తున్నాడు. ఇది కొన్ని రాశుల వారికి బాగా కలిసి వస్తుంది. చంద్రుడు కుజుడు కలయిక చాలా శక్తివంతమైన మహాలక్ష్మి రాజయోగాన్ని సృష్టిస్తుంది. ఈ రాజయోగము ఆగస్టు 27న ఏర్పడుతుంది. ఈ రాజయోగ ప్రభావము అన్ని రాశిచక్ర గుర్తుల జీవితాల్లో కనిపిస్తుంది. అయితే కొన్ని రాశుల వారు ఈ రాజయోగం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులను పొందుతారు. దీనివల్ల పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. పురోగతికి అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితిలో మంచి మెరుగుదల కనిపిస్తుంది. ఏ రాశుల వారు ఈ అదృష్టవంతులవుతారో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కన్యారాశి. కన్యారాశి వారికి మహాలక్ష్మి రాజయోగము అనేక విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాజయోగము మొదటి ఇంట్లో ఏర్పడినందున ఈ రాశుల వారి గౌరవము పెరుగుతుంది. మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. స్నేహితులతో మంచి సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. కుటుంబముతో మంచి సమయం గడుపుతారు. తల్లితో మీ సంబంధం బాగుంటుంది. చాలా కాలంగా మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ ఆర్థిక పరిస్థితిలో మంచి మెరుగుదల అవకాశం ఉంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి మూడవ ఇంట్లో మహాలక్ష్మి రాజయోగము ఏర్పడుతుంది. దీనివల్ల ఈ రాశుల వారి మాట్లాడే నైపుణ్యాలు మెరుగుపడతాయి. వ్యాపారులకు చాలా లాభాలు వస్తాయి. పనిలో ఉన్నత అధికారులు కొత్త బాధ్యతలు ఇవ్వవచ్చు. పురోగతికి అనేక అవకాశాలు ఉంటాయి. జీవితంలో ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ తగ్గుతాయి. మీరు మీ కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉండే అవకాశం ఉంది.
కుంభరాశి. కుంభరాశి 8వ ఇంట్లో మహాలక్ష్మి రాజయోగము ఏర్పడబోతుంది. దీని కారణంగా ఈ రాశి వారికి జీవితములో అనేక ప్రయోజనాలు లభిస్తాయి. ప్రధానంగా ఆర్థిక విషయాల్లో మంచి పురోగతి ఉంటుంది. మీరు పెట్టుబడులు పెడితే మీకు మంచి లాభాలు వస్తాయి. జీవితంలో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. చాలా కాలంగా ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ కాలంలో మీకు మంచి ఉద్యోగం లభించవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహంతో అనేక మార్గాల నుండి డబ్బు.